శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. sriramanavami రోజు ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం వస్తుంది. మీరు ఈ సంవత్సరం సంపదతో, సంతోషంతో, శాంతితో నిండిపోవాలని కోరుకుంటున్నాము. అయితే ఈ రోజు నేను మీతో ఒక అద్భుతమైన రహస్యం పంచుకోబోతున్నాను. ఇది మీ జీవితాన్ని మార్చేసే శక్తి కలిగి ఉంది. sriramanavami అనేది కేవలం ఒక పండుగ కాదు, ఇది ఒక దివ్య సందర్భం. శ్రీరాముడు జన్మించిన రోజు. అందుకే ఈ రోజుకు అంత శక్తి ఉంది. నేను మీకు చెప్పబోయే ఈ వస్తువును మీరు మీ పూజా గదిలో ఏప్రిల్ 6 sriramanavami వచ్చేలోపు పెట్టండి. ఇక ఈ సంవత్సరం అంతా డబ్బే డబ్బు, సంపద వర్షం కురుస్తుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు నిండిపోతాయి. అదేంటో తెలుసుకోవాలని ఆతృతగా ఉందా? ఓపిగా వినండి. ఈ కథనం చివరిదాకా వినకపోతే మీరు ఈ అద్భుత రహస్యాన్ని మిస్ అయిపోతారు. కాబట్టి నాతో పాటు ఈ ఆధ్యాత్మిక యాత్రలో చేరండి. sriramanavami అంటే హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఈ రోజున సీతారాములను, హనుమంతుడిని పూజిస్తే మీ జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబానికి అపారమైన శ్రేయస్సు వస్తుంది. ఈ సంవత్సరం ఈ పండుగ చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇది పునర్వసు నక్షత్రంలో అమృత సిద్ధి యోగం, రవి యోగం, సర్వార్థ సిద్ధి యోగంతో కలిసి వస్తుంది. ఇలాంటి అరుదైన యోగాల్లో ఒకేసారి కలవటం చాలా అరుదు. అందుకే ఈ రోజున చేసే పూజలు, జపాలు, దానాలు మీ జీవితంలో అద్భుతమైన మార్పులు తీసుకువస్తాయి. ఊహించుకోండి, ఒక సంవత్సరం అంతా మీ ఇంట్లో సంపద నదిలా పారుతుంది. మీ కుటుంబం ఆనందంతో మునిగిపోతుంది. ఇది కల కాదు. ఈ రోజున సరైన విధానంలో పూజ చేస్తే ఇది సాధ్యమే. కానీ ఈ రోజున ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తున్నారా? చింత లేదు, నేను మీకు అన్నీ ఒక్కొక్కటిగా వివరంగా చెప్తాను. కాబట్టి నాతో పాటు ఈ ఆసక్తికరమైన ప్రయాణంలో ఉండండి. ముందుగా sriramanavami ఎందుకు ఇంత గొప్పదో మాట్లాడుకుందాం. రాముడు అంటే ఎవరు? అతను అయోధ్యకి రాజు, దశరథుని పెద్ద కుమారుడు, విష్ణుమూర్తి యొక్క 7వ అవతారం. ధర్మాన్ని స్థాపించడానికి భూమిపై జన్మించిన ఒక దివ్య పురుషుడు. ramayanam అనే గొప్ప ఇతిహాసం మనకు రాముడి జీవితాన్ని తెలియజేస్తుంది. రాముడు తన తండ్రి దశరథుడి మాట కోసం రాజ్యాన్ని వదిలేసి 14 సంవత్సరాలు వనవాసానికి వెళ్ళాడు. అది ఎంత పెద్ద త్యాగమని ఆలోచించండి. ఆ తర్వాత సీతను రావణుడు అపహరించినప్పుడు ఆమెను కాపాడడానికి రాముడు ఒక గొప్ప యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో హనుమంతుడు రాముడి కోసం సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళాడు. ఆ భక్తి ఎంత గొప్పదో ఊహించుకోండి. ఈ సంఘటనలన్నీ మనకు ధర్మం గురించి, భక్తి గురించి, త్యాగం గురించి నేర్పుతాయి. నేను ఒకసారి ramayanam చదువుతుంటే రాముడి జీవితం గురించి ఆలోచిస్తూ కన్నీళ్లు ఆగలేదు. అతని గుణాలు నన్ను ఎంతగానో ఆకర్షించాయి. ఈ రోజున రాముడిని స్మరించడం ద్వారా మన జీవితంలో ఒక కొత్త శక్తి, ఒక కొత్త ఆశ వస్తుంది. అందుకే ఈ రోజు ఎంతో ప్రత్యేకమైనది. ఇప్పుడు ఈ పండుగను ఎలా జరుపుకోవాలో ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాం.
ఈ రోజున ఇంట్లో పూజ చేయడానికి ముందు కొన్ని శక్తివంతమైన వస్తువులను తెచ్చుకోవాలి. అవి ఏంటో తెలుసుకోవాలని ఉందా? ముందుగా రాముడికి ఇష్టమైన పసుపు రంగు గురించి చెప్పాలి. పసుపు రంగు అనేది శుభ సూచకం, సంపదకు ఆనందానికి చిహ్నం. ఈ రోజున పసుపు రంగు దుస్తులు ధరించడం ద్వారా రాముడి ఆశీస్సులతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఊహించుకోండి, ఏప్రిల్ 6 ఉదయం మీరు పసుపు రంగు దుస్తులు ధరించి ఇంట్లో పూజా గదిలో నిలబడి రాముడి విగ్రహం ముందు దీపం వెలిగిస్తున్నారు. ఆ వాతావరణం ఎంతో పవిత్రంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. నేను ఒకసారి ఒక గ్రామంలో ఈ పండుగ జరుగుతుంటే చూశాను. అక్కడ ప్రతి ఒక్కరూ పసుపు రంగు దుస్తుల్లో మెసిపోతూ రాముడి భజనలు పాడుతూ ఆనందంగా తిరుగుతున్నారు. ఆ దృశ్యం నా మనసులో ఇప్పటికీ మెదులుతూనే ఉంది. ఈ రోజున పసుపు రంగు ధరించిన వారికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు వస్తాయి. కాబట్టి ఇప్పుడే మీ పసుపు రంగు దుస్తులను సిద్ధం చేసుకోండి. ఈ అవకాశాన్ని మిస్ చేయకండి. ఇక రాముడి విగ్రహం గురించి చెప్పాలంటే ఈ రోజున సీతారాముల విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఇంటికి తెచ్చుకుని పూజా గదిలో ప్రతిష్ఠించడం చాలా ముఖ్యం. ఒక చిన్న విగ్రహం అయినా సరే దాన్ని పూజా గదిలో అలంకరించి పుష్పాలతో దీపాలతో అలంకరించి రాముడిని స్మరిస్తూ ఓం శ్రీ రామాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. దీన్ని జపిస్తే తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి, కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. నేను ఒకసారి ఒక ఆలయంలో ఈ మంత్రజపం జరుగుతుంటే చూశాను. అక్కడ భక్తుల కళ్ళు మూసుకొని పూర్తి భక్తితో జపిస్తున్నారు. ఆ వాతావరణంలో ఒక అద్భుతమైన శాంతి, ఒక దివ్యమైన శక్తి అనుభవమైంది. ఆ రోజు నుండి నేను కూడా ఈ మంత్రాన్ని జపించడం మొదలు పెట్టాను. నా జీవితంలో ఒక సానుకూల మార్పు వచ్చినట్లు అనిపించింది. మీరు కూడా ఈ రోజున ఈ మంత్రాన్ని జపించండి. అనుభూతిని మీరే అనుభవించండి. ఇది మీ జీవితంలో ఒక కొత్త ఆశల తలుపులు తెరుస్తుంది. ఇక గంగాజలం గురించి చెప్పాలంటే ఈ రోజున గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకుని పూజా సమయంలో ఇంటిలో చల్లటం చాలా శుభకరం. గంగా నది అనేది హిందువులకు అత్యంత పవిత్రమైనది. దీన్ని చల్లితే వాస్తు దోషాలు తొలగిపోతాయి, డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది, ఇంట్లో సానుకూల శక్తి నిండుతుంది. నేను ఒకసారి ఒక కుటుంబం వాళ్ళు గంగాజలం చల్లుతుంటే చూశాను. వాళ్ళు చెప్పిన మాటల్లో ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో ఒక కొత్త శక్తి వచ్చినట్లు అనిపించిందని అన్నారు. ఆ రోజు నుండి వాళ్లకు ఆర్థికంగా కూడా చాలా మంచి జరిగిందని చెప్పారు. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ సంతోషం వాళ్ళ మొహాల్లో కనిపించింది. ఈ సంవత్సరం మీరు కూడా ఈ పద్ధతిని పాటించండి. గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకుని శ్రీరామనవమి రోజున చల్లండి. ఫలితం మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ ఇంట్లో సంపద పెరుగుతుంది, ఆనందం నిండుతుంది. ఇప్పుడు ఆ ఒక్క వస్తువు గురించి చెప్పే సమయం వచ్చింది. మీరు ఎదురు చూస్తున్న రహస్యం ఏమిటంటే శంఖం. అవును, శంఖం అనేది అత్యంత శక్తివంతమైన వస్తువు. దీన్ని సముద్రంలో లభించే ఒక దివ్య వస్తువుగా భావిస్తారు. లక్ష్మీదేవి సోదరుడిగా చెబుతారు. ఈ sriramanavami రోజున మీ పూజా గదిలో శంఖాన్ని ప్రతిష్ఠించండి. ఇక ఈ సంవత్సరం అంతా సంపద వర్షం కురుస్తుంది. మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలు నిండిపోతాయి. నేను ఒకసారి ఒక ఆలయంలో శంఖం ఊదడం విన్నాను. ఆ శబ్దం చుట్టూ ఉన్న వాతావరణాన్ని పవిత్రం చేసినట్లు అనిపించింది. ఆ శంఖంలో ఒక దివ్యమైన శక్తి ఉంది. ఆ రోజు నుండి నేను శంఖం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నాను. ఒక చిన్న శంఖాన్ని ఇంటికి తెచ్చుకుని పూజా గదిలో పెట్టాను. ఆ తర్వాత నా జీవితంలో చాలా సానుకూల మార్పులు వచ్చాయి. మీరు కూడా ఈ రోజున ఒక శంఖాన్ని తెచ్చుకుని పూజా సమయంలో దాన్ని ఉపయోగించండి. శంఖం ఊదడం ద్వారా ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, సంపదకు తలుపులు తెరుచుకుంటాయి. ఈ అనుభవం మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇక కాషాయ జెండా గురించి చెప్పాలంటే ఇది రాముడికి అత్యంత ప్రీతికరమైన చిహ్నం. జెండాని ఇంటిపైన పెట్టడం ద్వారా అష్టదరిద్రాలు తొలగిపోతాయి. ఈ సంవత్సరం అంతా మంచి జరుగుతుంది. నేను ఒకసారి ఒక ఊరిలో చూశాను. ప్రతి ఇంటిపైన కాషాయ జెండాలు రెపరెపలాడుతున్నాయి. ఊరంతా రాముడి భక్తిలో మునిగిపోయినట్లు అనిపించింది. ఆ దృశ్యం చూస్తే ఒక అద్భుతమైన ఆనందం కలిగింది. ఆ ఊరి ప్రజలు చెప్పారు, ఈ జెండా పెట్టిన తర్వాత వాళ్ళ ఇళ్లల్లో శాంతి సంపద పెరిగాయని. మీరు కూడా ఈ రోజున ఒక కాషాయ జెండాను తెచ్చుకుని ఇంటిపైన పెట్టండి. ఆ రోజు ఇల్లంతా రాముడి ఆశీస్సులతో నిండిపోతుంది. ఈ సంవత్సరం మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఒక బంగారం గురించి చెప్పాలంటే ఈ రోజున కొత్త బంగారం కొనడం చాలా శుభ. లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఇంట్లో సుఖశాంతులు నిండుగా ఉంటాయి. ఒక చిన్న బంగారు నాణ్యమైనా కొనండి, లేదా బంగారం కొనలేని వాళ్ళు వెండి వస్తువులు కొనవచ్చు. ముఖ్యంగా ఒక చిన్న వెండి ఏనుగు బొమ్మను తెచ్చుకుని పూజా గదిలో పెట్టుకోండి. ఈ వెండి ఏనుగు మీ అప్పులు తీరిపోయేలా చేస్తుంది. మహారాజు యోగాన్ని సిద్ధింపజేస్తుంది. నేను ఒక వ్యాపారి గురించి విన్నాను. అతను sriramanavami రోజున వెండి ఏనుగు బొమ్మను తెచ్చుకుని పూజా గదిలో పెట్టాడు. ఆ తర్వాత అతని వ్యాపారం రాకెట్లా ఎగిరిపోయింది. అంటే అంత బాగా సాగింది అని అర్థం. ఈ సంవత్సరం అతనికి ఊహించిన లాభాలు వచ్చాయి. ఈ కథ విన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఈ చిన్న వస్తువు ఇంత మార్పును తీసుకువస్తుందని. కానీ ఇది నిజం. ఈ సాంప్రదాయాల్లో ఒక గొప్ప శక్తి దాగి ఉంది. మీరు కూడా ఈరోజు బంగారం లేదా వెండి ఏనుగును తెచ్చుకోండి. ఆ ఫలితం మీ జీవితంలో కనిపిస్తుంది. ఇక ramayanam గురించి కొంచెం ఎక్కువగా మాట్లాడుకుందాం. ఈ రోజున రామాయణాన్ని చదవడం చాలా మంచిది. కనీసం ఒక అధ్యాయం చదివినా రాముడి ఆశీర్వాదం లభిస్తుంది. ramayanam అనేది కేవలం ఒక కథ కాదు, అది ఒక జీవన గ్రంథం. ఇందులో రాముడి జీవితం నుండి మనం చాలా నేర్చుకోవచ్చు. రాముడు తన తండ్రి మాట కోసం రాజ్యాన్ని వదిలేసి వనవాసానికి వెళ్ళాడు. ఆ సమయంలో అతను ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాడో ఊహించుకోండి. అయినా అతను ధర్మాన్ని వదలలేదు. ఆ తర్వాత సీతను రావణుడు అపహరించినప్పుడు రాముడు ఆమెను కాపాడడానికి ఒక గొప్ప యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో హనుమంతుడు అతనికి సహాయం చేశాడు. హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళిన సంఘటన మనకు భక్తి యొక్క శక్తిని చూపిస్తుంది. నేను ఒకసారి ramayanam చదువుతుంటే హనుమంతుడు సముద్రం దాటే సన్నివేశం చదివినప్పుడు నాకు చాలా స్ఫూర్తి కలిగింది. అతని ధైర్యం, అతని భక్తి నన్ను ఎంతగానో ఆకర్షించాయి. ఈ రోజు మీరు కూడా ramayanamని చదవండి. ఒక చిన్న అధ్యాయం చదివినా మీ జీవితంలో ఒక కొత్త ఆశల కిరణం వస్తుంది. రాముడి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. ఇక ఉపవాసం గురించి చెప్పాలంటే చాలా మంది శివరాత్రి తర్వాత sriramanavami రోజున ఉపవాసం ఉంటారు. ఇలా చేయటం వల్ల కోరుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయని నమ్మకం. నేను ఒకసారి ఒక వృద్ధురాలు ఉపవాసం ఉండి రాముడిని పూజిస్తుంటే చూశాను. ఆమె మొహంలో ఒక అద్భుతమైన శాంతి కనిపించింది. ఆమె చెప్పింది, ఈ ఉపవాసం తన మనసును పవిత్రం చేసిందని, రాముడి దయ తనకు లభించిందని. ఆమె కథ విన్నప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది. ఈ ఉపవాసం ఒక చిన్న పని అనిపించినా దాని ఫలితం చాలా గొప్పది. మీరు కూడా ఈ రోజున ఉపవాసం ఉండి రాముడిని స్మరించండి. ఆ రోజు మీ మనసు చాలా లేతగా, శాంతంగా అనిపిస్తుంది. మీ కోరికలు త్వరగా నెరవేరే అవకాశం ఉంది. ఇక సీతారాముల కళ్యాణం గురించి మాట్లాడుకుందాం. ఈ రోజున ఆలయాల్లో సీతారాముల కళ్యాణం జరుగుతుంది. అన్నీ వీక్షిస్తే పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. నేను ఒకసారి ఒక ఆలయంలో ఈ కళ్యాణం చూశాను. రాముడు సీత పెళ్లి దుస్తుల్లో అలంకరించబడి పూజలు, మంత్రాలు చదువుతుంటే అక్కడ ఉన్న భక్తులందరూ ఆనందంతో జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని అరుస్తున్నారు. ఆ వాతావరణం చూస్తే ఒక దివ్యమైన అనుభూతి కలిగింది. ఆ కళ్యాణం తర్వాత ఇచ్చే తలంబ్రాలను ఇంటికి తెచ్చుకొని బీరువాలో పెట్టుకోవడం చాలా మంచిది. ఈ తలంబ్రాలకు దైవశక్తులు ఉంటాయి. వివాహం కాని వారు వీటిని తలపై వేసుకుంటే త్వరగా వివాహం కుదురుతుందని చెబుతారు. నేను ఒకసారి ఒక స్నేహితుడు ఈ తలంబ్రాలు తెచ్చుకుని ఇంట్లో పెట్టిన తర్వాత అతని జీవితంలో చాలా మంచి జరిగిందని చెప్పాడు. అతని వ్యాపారం కూడా బాగా పెరిగింది. మీరు కూడా ఈ రోజున ఆలయానికి వెళ్ళి కళ్యాణం చూసి తలంబ్రాలను తెచ్చుకోండి. ఆ శక్తి మీ జీవితంలో కూడా మార్పులను తెస్తుంది. ఇక దాని గురించి చెప్పాలంటే ఈ రోజున పేదవారికి దానం చేయటం ద్వారా రాముడి కరుణా కటాక్షం లభిస్తుంది, శాశ్వతమైన పుణ్యం వస్తుంది. నేను ఒకసారి ఒక వ్యక్తి ఈ రోజున పేదవారికి అన్నదానం చేస్తుంటే చూశాను. అతను చెప్పాడు, దానం చేసిన తర్వాత తన మనసు చాలా లేతగా ఆనందంగా అనిపించిందట. ఆ రోజు నుండి అతని జీవితంలో ఒక కొత్త ఆశల కిరణం వచ్చినట్లు అనిపించిందని. ఆ కథ విన్నప్పుడు నాకు చాలా స్ఫూర్తి కలిగింది. ఈ చిన్న దానం కూడా ఎంత గొప్ప ఫలితాన్ని ఇస్తుందో అని ఆశ్చర్యపోయాను. మీరు కూడా ఈ రోజున ఏదైనా దానం చేయండి. అది అన్నదానం కావచ్చు, బట్టల దానం కావచ్చు, డబ్బు కావచ్చు. ఆ ఫలితం మీ జీవితంలో కనిపిస్తుంది. రాముడు ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఇక ఈ రోజున ఇంకా ఏం చేయాలో మాట్లాడుకుందాం. ఈ రోజున కొత్త పనులు ప్రారంభించడం చాలా మంచిది. భూములు కొనడం, వాహనాలు కొనడం వంటివి ఈ రోజున చేస్తే శుభకరంగా ఉంటుంది. నేను ఒకసారి ఒక వ్యక్తి sriramanavami రోజున కొత్త వాహనం కొన్నాడని విన్నాను. ఆ తర్వాత అతని జీవితంలో చాలా మంచి జరిగిందని అతను చెప్పాడు.
ఆ వాహనం తనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టిందని. ఈ రోజు ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టడం కూడా చాలా శుభకరం. ఇది అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తెస్తుంది. నేను ఒకసారి ఒక ఊరిలో చూశాను. ప్రతి ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టి ఉన్నాయి. ఊరి ప్రజలు చెప్పారు, ఈ సాంప్రదాయం వాళ్ళ ఇళ్లల్లో శాంతిని, సంపదను పెంచుతుందని. మీరు కూడా ఈ రోజున తమలపాకులను గుమ్మానికి కట్టండి. ఆ రోజు మీ ఇంటికి అదృష్టం చేరుతుంది. ఇక రాముడికి నైవేద్యం గురించి చెప్పాలంటే ఈ రోజున రాముడికి వడపప్పు, పానకం సమర్పించడం చాలా మంచిది. ఈ నైవేద్యాలు రాముడికి అత్యంత ప్రీతికరమైనవి. పూజ తర్వాత ఈ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ తీసుకోవాలి. నేను ఒకసారి ఒక ఇంట్లో ఈ ప్రసాదం తిన్నాను. వడపప్పు రుచి, పానకం నాకు ఇప్పటికీ గుర్తుంది. ఆ రోజు ఆ ఇంట్లో ఒక పవిత్రమైన వాతావరణం ఉంది. మీరు కూడా ఈ రోజున ఈ నైవేద్యాలు సమర్పించండి. ఆ ప్రసాదాన్ని తినండి. ఆ రోజు మీ ఇంట్లో రాముడి ఆశీస్సులు నిండుగా ఉంటాయి. ఇక ఈ రోజున ఆలయాలకు వెళ్ళడం గురించి చెప్పాలంటే sriramanavami రోజున రాముడి ఆలయాలకు వెళ్ళడం చాలా మంచిది. అక్కడ సీతారాముల కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణాన్ని చూడటం ద్వారా మీ జీవితంలో ఒక కొత్త శక్తి వస్తుంది. నేను ఒకసారి ఒక ఆలయంలో ఈ కళ్యాణం చూశాను. అక్కడ భక్తుల ఆనందంతో రాముడి భజనలు పాడుతున్నారు. ఆ వాతావరణం చూస్తే నాకు చాలా ఆనందం కలిగింది. మీరు కూడా ఈ రోజున ఆలయానికి వెళ్ళండి. ఆ కళ్యాణాన్ని చూడండి. ఆ రోజు మీ జీవితంలో ఒక అద్భుతమైన రోజుగా మారుతుంది. ఇక ఈ రోజున చేసే పూజలు గురించి మరింత వివరంగా చెప్పాలంటే ఈ రోజున పూజ చేయడానికి అవసరమైన సామాగ్రిని ఒక రోజు ముందుగానే సిద్ధం చేసుకోండి. దీపాలు, పుష్పాలు, గంగాజలం, కాషాయం జెండా, పసుపు రంగు దుస్తులు ఇవన్నీ సిద్ధంగా ఉంచుకోండి. ఉదయం స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించి పూజా గదిలో రాముడి విగ్రహాన్ని అలంకరించండి. ఆ తర్వాత గంగాజలం చల్లండి. శంఖం ఓదండి. ఓం శ్రీ రామాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ పూజ చేసిన తర్వాత మీ ఇంట్లో ఒక కొత్త శక్తి వస్తుంది. ఆ రోజు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. నేను ఒకసారి ఒక ఇంట్లో ఈ పూజ చూశాను. ఆ ఇంట్లో వాళ్ళు ఈ విధంగా పూజ చేసిన తర్వాత ఆ రోజు ఆ ఇంట్లో ఒక అద్భుతమైన వాతావరణం ఉంది. ఆ రోజు నుండి వాళ్ళ జీవితంలో చాలా మంచి జరిగింది. మీరు కూడా ఈ పూజను ఈ విధంగా చేయండి. ఆ ఫలితం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక ఈ రోజున రాముడి గుణాలను స్మరించడం గురించి చెప్పాలంటే రాముడు అనేది కేవలం ఒక వ్యక్తి కాదు, అతని ఒక ఆదర్శం. అతని జీవితం మనకు ధర్మాన్ని, ప్రేమను, త్యాగాన్ని నేర్పుతుంది. రాముడు తన తండ్రి మాట కోసం రాజ్యాన్ని వదిలేసినప్పుడు అతను ఎంత గొప్ప త్యాగం చేశారో ఆలోచించండి. ఆ తర్వాత సీతతో కలిసి వనవాసంలో ఉన్నప్పుడు అతను ఎంత శాంతంగా, ధైర్యంగా ఉన్నాడో గుర్తు చేసుకోండి. ఆ తర్వాత రావణుడితో యుద్ధం చేసినప్పుడు అతను ఎంత సౌమ్యంగా పోరాడాడో ఆలోచించండి. ఈ గుణాలన్నీ మనకు జీవితంలో ఎలా ఉండాలో నేర్పుతాయి. నేను ఒకసారి రాముడి గురించి ఆలోచిస్తూ కూర్చున్నాను.
అతని జీవితం నాకు చాలా స్ఫూర్తిని ఇచ్చింది. ఆ రోజు నుండి నేను నా జీవితంలో కొన్ని మంచి నిర్ణయాలు తీసుకున్నాను. మీరు కూడా ఈ రోజున రాముడి గుణాలను స్మరించండి. అతని ఆదర్శాలను మీ జీవితంలో ఆచరించండి. ఆ రోజు మీ జీవితంలో ఒక కొత్తది వస్తుంది. ఇక ఈ రోజున హనుమంతుడిని పూజించడం గురించి చెప్పాలంటే, హనుమంతుడు రాముడికి అత్యంత గొప్ప భక్తుడు. అతని భక్తి, అతని శక్తి మనకు ఎంతో స్ఫూర్తినిస్తాయి. హనుమంతుడు సముద్రాన్ని దాటినప్పుడు అతను ఎంత ధైర్యంగా ఉన్నాడో ఆలోచించండి. ఆ తర్వాత లంకలో సీతను కనుగొన్నప్పుడు అతను ఎంత బుద్ధిగా ఉన్నాడో వ్యవహరించాడు. గుర్తు చేసుకోండి, ఈ రోజున హనుమంతుడిని పూజిస్తే అతని ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. మీ జీవితాల్లో ధైర్యం, శక్తి వస్తాయి. నేను ఒకసారి ఒక ఆలయంలో హనుమంతుడి పూజ చూశాను. అక్కడ భక్తులు హనుమాన్ చాలీసా పఠిస్తున్నారు. ఆ వాతావరణం చూస్తే నాకు చాలా ఆసక్తి వచ్చినట్లు అనిపించింది. మీరు కూడా ఈ రోజున హనుమంతుడిని పూజించండి. హనుమాన్ చాలీసా చదవండి. ఆ రోజు మీ జీవితంలో ఒక కొత్త శక్తి వస్తుంది. ఇక ఈ రోజున చేసే పూజలు, జపాలు, దానాలు మీ జీవితంలో ఎలా పనిచేస్తాయో మాట్లాడుకుందాం. ఈ రోజున చేసే ప్రతి పని మీ జీవితంలో ఒక కొత్త ఆశను, ఒక కొత్త శక్తిని ఇస్తుంది. నేను ఒకసారి ఒక వ్యక్తి గురించి విన్నాను. అతను sriramanavami రోజున ఈ పూజలను చేశాడు. ఆ తర్వాత అతని జీవితంలో చాలా మంచి జరిగింది. అతని వ్యాపారం పెరిగింది. అతని కుటుంబంలో ఆనందం నిండిపోయింది. ఆ కథ విన్నప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది. ఈ చిన్న పూజలు ఎంత గొప్ప పుణ్య ఫలితాన్ని ఇస్తాయా అని ఆశ్చర్యపోయాను. మీరు కూడా ఈ రోజున ఈ పూజలను చేయండి. ఆ ఫలితం మీ జీవితాల్లో కనిపిస్తుంది. మీ ఇంట్లో సంపద, సంతోషం నిండుగా ఉంటాయి. ఇక ఈ రోజున రాముడి భక్తుల కథలు కొన్ని చెప్పాలంటే, రాముడు భక్తులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ జీవితాల్లో రాముడు ఆశీస్సులు ఎలా పనిచేస్తాయో తెలుసుకోవటం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. నేను ఒకసారి ఒక భక్తుడి కథ విన్నాను. అతను sriramanavami రోజున రాముడిని పూజించి ఒక కోరిక కోరుకున్నాడు. ఆ కోరిక త్వరగా నెరవేరింది. అతను చెప్పాడు, రాముడి ఆశీస్సులు తన జీవితాన్ని మార్చేశాయి. ఇంకో భక్తుడు ఆ రోజున ramayanam చదివాడు. ఆ తర్వాత అతని జీవితంలో ఒక కొత్త దిశ వచ్చింది. అతని కుటుంబంలో శాంతి నెలకొంది. ఈ కథలు విన్నప్పుడు నాకు చాలా స్ఫూర్తి కలిగింది. రాముడు భక్తి ఎంత గొప్పదో అని ఆలోచించాను. మీరు కూడా ఈ రోజున రాముడిని పూజించండి. మీ కోరికలను కోరుకోండి. ఆ రోజు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఇక ఈ రోజున చేసే పూజలు మీ జీవితంలో ఎలా పనిచేస్తాయో మరింత వివరంగా చెప్పాలంటే, ఈ రోజున చేసే ప్రతి పని జీవితంలో ఒక కొత్త శక్తిని ఇస్తుంది. మీ ఇంట్లో సంపదను పెంచుతుంది. మీ కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. నేను ఒకసారి ఒక ఇంట్లో ఈ పూజలు చూశాను.
ఆ ఇంట్లో వాళ్ళు శంఖం ఊదుతూ, గంగాజలం చల్లుతూ, మంత్రాలు జపిస్తూ పూజ చేశారు. ఆ రోజు ఆ ఇంట్లో ఒక అద్భుతమైన వాతావరణం ఉంది. తర్వాత వాళ్ళ జీవితంలో చాలా మంచి జరిగింది. ఆ కథ విన్నప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది. ఈ చిన్న పూజలో ఎంత గొప్ప ఫలితాన్ని ఇస్తాయా అని ఆశ్చర్యపోయాను. మీరు కూడా ఈ రోజున ఈ పూజలను చేయండి. ఆ ఫలితం మీ జీవితాల్లో కనిపిస్తుంది. మీ ఇంట్లో సంపద, సంతోషం నిండుగా ఉంటాయి. ఇక చివరగా ఈ sriramanavami రోజు మీ అందరికీ సుఖ సంతోషాలను, ఐశ్వర్యాన్ని, శాంతిని తెస్తుందని కోరుతున్నాను. ఈ రోజున రాముడిని స్మరించండి. అతని గుణాలను ఆదర్శంగా తీసుకోండి. మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. ఈ రోజు మీ పూజా గదిలో శంఖాన్ని పెట్టండి. ఇక ఈ సంవత్సరం అంతా డబ్బే డబ్బు, సంపద వర్షం కురుస్తుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు నిండిపోతాయి. చూసారు కదండి sriramanavami రోజు మనం పాటించవలసిన నియమాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.